హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను గుర్తున్నానా? మర్చిపోయారా? మళ్ళీ మీకోసం ఒక కొత్త స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈ స్టోరీని కూడా బాగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. స్టోరీలోకి వెళ్దామా? వైజాగ్ పోలీస్ స్టేషన్లో అందరూ ఎవరి పనిలో వారు బిజీగా ఉన్న టైంలో ఫోన్ మోగింది. కానిస్టేబుల్ హరి ఫోన్ తీసి హలో పోలీస్ స్టేషన్ అని అనగానే అవతల నుండి ఒక అమ్మాయి, సార్ బీచ్లో ఇప్పుడే మర్డర్ జరిగింది, మీకు ఇన్ఫామ్ చేద్దామని కాల్ చేశానని చెప్తుంది. కానిస్టేబుల్ ఇంకా వివరాలు అడిగేలోగా కాల్ కట్ చేసింది. హరి లేట్ చేయకుండా సిఐకి కాల్ చేద్దామని ఫోన్ తీసుకున్నాడు. ఈలోపు పృథ్వీ జీప్ వచ్చి ఆగిన సౌండ్ వినపడి అంతా బయటకు వచ్చారు. ఆరడుగుల హైట్తో, ఆ హైట్కి తగ్గ వెయిట్తో, మంచి కలర్తో, ఒక్క చూపుతోనే అందరినీ కంట్రోల్లో పెట్టే చురకత్తి లాంటి చూపుతో ఉన్న పృథ్వీ జీపు నుండి దిగుతుంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నట్టే ఉన్నాడు. ఆ అందానికి పోలీస్ డ్రెస్ మరింత వన్నె తీసుకుని వచ్చిందని చెప్పాలి. పృథ్వీ దిగి రెండు అడుగులు వేసేలోపు హరి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మనం ఇప్పుడు బీచ్కి వెళ్ళాలి, ఇప్పుడే ఎవరో ఒక అమ్మాయి కాల్ చేసింది, బీచ్లో మర్డర్ జరిగిందంట అని చెప్తుంటే వాట్, రండి త్వరగా అంటూ అక్కడ నుండి బయలుదేరి బీచ్కి స్టార్ట్ అయ్యారు. అలా వెళుతూ ఉండగానే హరి వైపు చూస్తూ ఇంకేమైనా చెప్పారా ఫోన్ చేసిన వాళ్ళు అని పృథ్వీ అడుగుతుంటే, లేదు సార్, అమ్మాయి చాలా కంగారుగా ఆ ఒక్క ముక్క చెప్పి ఫోన్ పెట్టేసింది, నేను ఏదైనా మాట్లాడదామన్న టైం ఇవ్వలేదు అంటున్న హరితో తిరిగి కాల్ చేసి వివరాలు ఏమీ అడగలేదా అన్నాడు పృథ్వీ కాస్త గంభీరంగా. ఆ వాయిస్లో బేస్కి కొంచెం నెమ్మదిగా, లేదు సార్, అది పబ్లిక్ బూత్ నుండి వచ్చినట్టు చూపిస్తుంది అన్నాడు హరి. సరే ముందు అక్కడ ఏం జరిగిందో చూసి ఆ తర్వాత ప్రొసీడ్ అవ్వచ్చు అనుకుంటూ ఉన్నంతలోగా అక్కడికి చేరుకున్నారు. అప్పటికే అక్కడ చాలా వరకు జనం పోగయ్యారు. పృథ్వీ జీపుని చూసిన జనం పోలీసులు వచ్చారు అని అనుకుంటూ పక్కకి తప్పుకొని పృథ్వీ వాళ్ళకి సైడ్ ఇచ్చారు. పృథ్వీ డెడ్ బాడీని చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే అదేమీ అనుకోకుండా చేసింది కాదు అని చూసిన వెంటనే అర్థమైపోతుంది. చాలా వరకు పీకల దాకా పగ పెట్టుకొని చంపినట్లు బాడీని చూస్తేనే అర్థమైపోయింది పృథ్వీకి. మొత్తం ఒళ్ళంతా బ్లడ్తో, మొహమంతా పచ్చడి చేసినట్టు, కాళ్ళు చేతులు వెనక్కి మడిచి విరిచేసినట్టు ఉన్న బాడీని చూస్తేనే షివరింగ్ వచ్చేలా ఉంది. జనాన్ని అక్కడ నుండి పంపించేసి మొత్తం ఆ ఏరియాలో ఏమైనా దొరుకుతాయేమోనని చాలాసేపు వెతికారు టీం అంతా. పృథ్వీ మాత్రం బాడీని పరిశీలిస్తూ అక్కడక్కడే తిరుగుతున్నాడు. మొత్తం అంతా వెతికిన తర్వాత ఏమైనా దొరికాయా అన్నాడు పృథ్వీ. లేదు సార్, అక్కడ ఏమీ ఆనవాళ్లు లేవు అనేసరికి డాగ్ స్క్వాడ్ని కూడా రప్పించాడు పృథ్వీ. అయినా పెద్దగా ఫలితం ఏం కనిపించలేదు. చంపిన విధానం అలాగే ప్రూఫ్స్ ఏమీ దొరకకపోవడంతో ఇది బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు చేసిన పని అని అర్థమైంది పృథ్వీకి.
ఇంకా అక్కడే ఉంటే ఫలితం ఉండదని తెలిసి బాడీని పోస్ట్ మార్టానికి పంపించి తిరిగి స్టేషన్కి వచ్చారు. స్టేషన్కి వచ్చిన తర్వాత చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు పృథ్వీ. కానిస్టేబుల్ హరి వచ్చి, సార్ టీ తీసుకోండి అన్నాడు. పృథ్వీ టీ తీసుకుని, నీకు ఫోన్ చేసిన అమ్మాయికి వయసు ఎంత ఉంటుంది అంటే, సార్ వాయిస్ని బట్టి చిన్న అమ్మాయి అని అనుకుంటున్నాను, అంటే ఇరవై ఐదు లోపు ఉంటాయి. ఆ అమ్మాయి భయంగా మాట్లాడుతుందా లేకపోతే నార్మల్గా మాట్లాడిందా అన్న పృథ్వీ ప్రశ్నకి, మర్డర్ చూసిన వాళ్ళు ఎలా అయినా భయపడతారు కదా సార్, అలాగే అమ్మాయి గొంతులో భయం కంగారు స్పష్టంగా కనిపించాయి అన్నాడు హరి. ఒకసారి ఆ నెంబర్ ఇటు ఇవ్వు అనగానే హరి ఏ నెంబర్తో ఫోన్ కాల్ వచ్చిందో ఆ నెంబర్ పృథ్వీకి ఇచ్చాడు. వెంటనే ఆ నెంబర్ ఏ ఏరియా నుండి వచ్చిందో ట్రేస్ చేయమని పురమాయించాడు. సరే సార్, హాఫ్ అన్ అవర్లో మీకు కాల్ చేస్తాను అంటూ పెట్టేశాడు అవతలి వ్యక్తి. ఇంటికి వచ్చిన అమ్మాయి ఒళ్ళంతా చెమటతో తడిచిపోయి సోఫాలో కూలబడిపోయింది. కూతురొచ్చిందన్న అలికిడి వినిపించి తల్లి ప్రసూన లోపల నుండి బయటకు వచ్చి కూతురు అవతారం చూసి హడలిపోయింది. ఏంటమ్మా ఏంటి ఇలా ఉన్నావు, ఏం జరిగింది అని తల్లి కుదిపేసరికి ట్రాన్స్లో ఉన్న అమ్మాయి ఒక్కసారిగా తల్లిని చుట్టుకుపోయి ఏడవడం మొదలుపెట్టింది. ఏమైందమ్మా అంటే మాట్లాడకుండా ఏడుపేంటే, ఏం జరిగింది చెప్పు, నీ అవతారం ఈ ఏడుపు చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది అని తల్లి అంటుంటే, బీచ్లో బీచ్లో ఒక అబ్బాయిని చాలా దారుణంగా చంపేశారమ్మా అంటుంది వెక్కుతూ ఆయాసపడిపోతూ. ఏంటమ్మా నువ్వు చెప్పేది, చంపేశారా, ఎవరు వాళ్ళు, ఎవరిని చంపేశారు అంటుంది ప్రసూన కంగారుగా. అవేమీ నాకు తెలియదమ్మా, నేను సరదాగా బీచ్కి వెళ్ళాను, నీకు తెలుసు కదా జనం ఎక్కువ ఉన్న చోట నాకు టెన్షన్గా ఉంటుందని, అందుకే ప్రైవేట్గా ఉన్న పక్కకు వెళ్ళి నా లోకంలో నేనున్నాను. ఈలోపు ఒక చోట అరుపులు కేకలు వినిపిస్తుంటే చాటుగా దాక్కుని చూశాను. అక్కడ పడవలు ఉండడం వల్ల నేను వాళ్ళకి కనిపించలేదు, కానీ అక్కడ ఏం జరిగిందో కళ్ళకు కట్టినట్లు కనిపించిందమ్మా. ఎవరైనా చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేరు కదా, అటువంటిది మరీ అంత దారుణంగా ఎలా చంపుతారమ్మా, చూస్తుంటే నా ప్రాణం పోయినట్టు అనిపించింది. టైంకి నా చేతిలో ఫోన్ ఉండడం వల్ల అక్కడ జరిగిందాన్ని నేను రికార్డ్ చేశాను అంటూ ఫోన్ తీసి తల్లికి చూపించింది. అది చూసిన ప్రసూన ఇంక చూడలేక కాసేపు కళ్ళు మూసుకుని అలా ఉండిపోయింది. ఎందుకమ్మా ఇలా చేసావు, దీనివల్ల నీకెంత ప్రమాదం వస్తుందో నీకేం తెలుసు అన్నట్టు వాళ్ళు నిన్ను చూసారా అని అడిగింది ప్రసూన కూతుర్ని. లేదమ్మా, వాళ్ళెవరూ నన్ను చూడలేదు, లేకపోతే ఈ పాటికి నన్ను కూడా అంటూ ఉండగానే తల్లి కూతురు నోటికి చెయ్యి అడ్డంగా పెట్టి, చూడమ్మా మీ నాన్న లేకపోయినా నీ కోసం, కేవలం నీ కోసం బతుకుతున్నాను, అటువంటిది నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలా చెప్పు, ఏదో ఒకటి అయితయింది కానీ ఇది మాత్రం ఫోన్లో ఉండడానికి లేదు, డిలీట్ చేసేస్తాను అని ప్రసూన అంటుంటే, లేదమ్మా ఇలాంటి వాళ్ళని వదిలేస్తే ఇంకా ఎంతమందిని చంపేస్తారో తెలియదు, ఇది నా దగ్గరే ఉంటుంది, టైం వచ్చినప్పుడు బయటకు వస్తుంది, వాళ్ళు మాత్రం తప్పించుకుని బయట మనుషుల మధ్య తిరగడానికి నేను ఒప్పుకోను అంటుంది.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? దానివల్ల నీ ప్రాణానికి ప్రమాదం ఉందని తెలిసి కూడా నీతోనే పెట్టుకుంటావా అని తల్లి అడుగుతుంటే, లేదమ్మా నాతో పెట్టుకోను, ఈ ఫోన్ ఇంట్లోనే ఉంటుంది, నేను వేరే ఫోన్ తీసుకుని వెళ్తాను కాలేజ్కి అంటుంది అనన్య. ఏదైనా సరే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా అని తల్లి అంటుంటే, ఏం పర్వాలేదమ్మా, నా సేఫ్టీ నేను చూసుకుంటాను, ఆల్రెడీ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను అంటున్న అనన్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ప్రతిదానికి భయంగా ఉండే నువ్వు ఈరోజు ఇలా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మర్డర్ గురించి చెప్పావంటే నువ్వు బాగానే ఉన్నావా అంటుంది కూతుర్ని పట్టుకుని ప్రసూన. నాకు మెంటలేమీ రాలేదమ్మా, నువ్వేం కంగారు పడకు అని ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోయింది అనన్య. భగవంతుడా, వాళ్ళ దృష్టిలో నా కూతుర్ని పడకుండా చూడు, అసలే తండ్రి లేని పిల్ల, నా కూతుర్ని నువ్వే కాపాడు తండ్రి అంటూ దండం పెట్టుకుంటుంది ప్రసూన. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అనన్య ఏమీ తినబుద్ధి కాక అలాగే మంచం మీద ఒరిగిపోయింది. పృథ్వీకి ఫోన్ వచ్చింది. అవతలి వ్యక్తి చెప్పే సమాచారం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. ట్రేస్ చేశారా? ఎక్కడి నుండి వచ్చింది ఆ కాల్ అని పృథ్వీ అడుగుతుంటే వచ్చిన అడ్రస్ చెప్పి కాల్ కట్ చేశాడు అతను. వాట్, బీచ్కి ఆ ఏరియాకి అసలు సంబంధం లేదు కదా, అంటే బీచ్కి దూరంగా ఉన్న బూత్ నుండి ఫోన్ చేశారనమాట అనుకుంటూ పృథ్వీ అక్కడికి బయలుదేరాడు. పృథ్వీ వెళ్తుంటే హరి అడ్డుపడుతూ, సార్ ఈ మాత్రం దానికి మీరెందుకు, నేను వెళ్ళి కనుక్కుని వస్తాను అంటుంటే, సరే పద ఇద్దరం వెళ్దాం అని ఇద్దరూ బయలుదేరి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న అబ్బాయిని పృథ్వీ, చూడు ఇక్కడ నుండి మాకు ఫోన్ వచ్చింది, ఈరోజు ఇక్కడ కాల్స్ మాట్లాడిన వాళ్ళని నువ్వు గుర్తుపట్టగలవా అని అడుగుతుంటే ఆ అబ్బాయి, లేదు సార్, రోజుకి చాలామంది వస్తారు కదా, ఎలా గుర్తుంటారు అన్నాడు. పోనీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలు ఎవరైనా వచ్చారా అని పృథ్వీ అడుగుతుంటే, వచ్చారు సార్ ఒకరిద్దరు అన్నాడు. వెరీ గుడ్, అమ్మాయిల్ని నువ్వు గుర్తుపట్టగలవా అని అడుగుతుంటే, లేదు సార్, ఇప్పుడు అమ్మాయిలు బయట ఎలా తిరుగుతున్నారో మీకు తెలియందేముంది, వాళ్ళిద్దరూ కూడా స్కార్ఫ్ కట్టుకున్నారు, కానీ వాళ్ళిద్దరూ కలిసి రాలేదు, ఒకరి తర్వాత ఒకరు వచ్చారు అని అబ్బాయి చెప్పిన సమాధానం విన్న తర్వాత పృథ్వీ ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒకటే మనకి ఆధారం అనుకుంటూ అక్కడ నుండి వచ్చేసారు ఇద్దరు. ఏంట్రా ఎవరికి డౌట్ రాకుండా మర్డర్ చేశారా లేకపోతే ఎవరైనా చూసారా అని అడుగుతుంది ఒక కంచు కంఠం. లేదమ్మా ఎవరు చూడలేదు, చూస్తే ఉంటారా అన్నాడు అందులో ఒకడు. సరే ఇదిగోండి తీసుకోండి అంటూ చేతిలో ఉన్న నోట్ల కట్టల్ని వాళ్ళ మీదకి విసిరేసింది భారీ శరీరం కల ఆడమనిషి. ఈలోపు లోపల నుండి ఎవరివో కేకలు వినిపిస్తుంటే అటువైపు చూడబోయారు. అంటూ సౌండ్ చేసింది ఆవిడ. వెంటనే వాళ్ళు మనీ తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఎక్కువసేపు ఆవిడ దగ్గర ఉండడం అంటే అది పులి నోట్లో తల పెట్టినట్లే. ఆవిడ పేరు రంగనాయకమ్మ. పేరుకు తగ్గట్టుగా ఆవిడ చేసే పనులు కూడా ఉంటాయి. రంగనాయకికి ఒక కొడుకు ఉన్నాడు. వాడి పేరు మదన్. పేరుకు తగ్గట్టు మదమెక్కిన మృగం. ఆడది కనిపిస్తే చాలు వావి వరసలు ఏమీ ఉండవు వాడికి. వాడికన్నా పశువు మేలు. ఎక్కడో మారుమూల పల్లె నుండి పొట్ట చేత పట్టుకుని ఏడాది వయసున్న కొడుకుతో సిటీకి వచ్చింది రంగనాయకమ్మ. మొదటి నుండి ఆవిడ స్వభావం మంచిది కాదు. అందుకే ఈవిడతో వేగలేక మొగుడు ఎటో పోయాడు.
ఫస్ట్లో కూలీనాలి చేసుకుంటూ బతికింది కానీ ఆ జీవితం ఆవిడికి తృప్తి ఇవ్వలేదు. అందుకే ఒకవైపు పనిచేస్తూ తనకి కావలసిన వివరాలు సేకరించుకుని వ్యభిచారంలోకి దిగింది. అలా తనకు కావలసిన డబ్బు సమకూరిన తర్వాత తానే స్వయంగా వ్యభిచార నిర్వహణ, ల్యాండ్ కబ్జాలు మొదలుపెట్టి చాలా డబ్బు పోగేసింది. ఎటువంటి వెధవ పనులు చేయాలన్నా కొడుకును అందులో దూరనివ్వదు. తన కొడుకు చేతికి మట్టంటకుండా వేరే మనుషుల చేత చేయిస్తుంది. ఇప్పుడు రంగనాయకమ్మ అంటే సిటీలో పేరు మోసిన నాయకులకి కూడా భయమని చెప్పాలి. తల్లి కొడుకు ఇద్దరు అంత డేంజరస్ అన్నమాట. అనన్య తర్వాత రోజు ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి బయటకు వస్తుంటే తల్లి పదే పదే జాగ్రత్తలు చెప్తుంటే, నాకేమీ పర్వాలేదమ్మా, ఫోన్ ఇంట్లోనే ఉంది, జాగ్రత్త, సైలెంట్లో పెట్టాను అని బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. దేవుడి మీద భారం వేసి ప్రసూన కూతురు వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంది. అనన్య కాలేజ్కి స్కూటీ మీద వెళ్తుంది. వెనుక నుండి ఎవరో వచ్చి డాష్ ఇచ్చారు. అనన్య బైక్ని పడిపోకుండా పట్టుకోవాలని ట్రై చేసింది కానీ అది కుదరక పడిపోయింది. ఈ గ్యాప్లో డాష్ ఇచ్చినవాడు పారిపోయాడు. పడిన చోట రోడ్డు కొంచెం గరుకుగా ఉండడం వల్ల అనన్య మోచేతికి కొద్దిగా గీసుకుంది. పైగా కాలు మీద స్కూటీ పడడంతో లేవడానికి ఇబ్బంది పడుతుంది. డాష్ ఇచ్చిన వాడు కనీసం హెల్ప్ కూడా చేయకుండా ఎలా పారిపోయాడో చూడు, ఈడియట్ అనుకుంటూ ఉండగా తన ముందు చాపిన చెయ్యి చూసి షాక్ అయ్యి పైకి చూస్తుంది అనన్య. అప్పటి వరకు తలదించుకుని ఉండడం వల్ల ఫేస్ కట్ క్లియర్గా కనిపించలేదు కానీ అనన్యను చూసిన పృథ్వీకి మాత్రం కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. తెల్లగా కోల ముఖం, పెద్ద పెద్ద కళ్ళు, చిట్టి పెదాలు, పాలుకారే బుగ్గలు, మనిషి కూడా ముట్టుకుంటే కందిపోయేంత నాజుగ్గా ఉంది. మనసులోనే వావ్ what a beauty అనుకోకుండా ఉండలేకపోయాడు. అనన్య కూడా పోలీస్ డ్రెస్లో ఉన్న పృథ్వీని చూసి ఫస్ట్ కాస్త భయపడినా ఆ తర్వాత సర్దుకుని పృథ్వీ వైపు చూసి అబ్బా ఏమున్నాడు అనుకోకుండా ఉండలేకపోయింది. పృథ్వీ చాపిన చేతి వంక చూస్తుంది కానీ తన చెయ్యి ఇవ్వకపోవడంతో హలో మేడం పైకి లేస్తారా, నాకు డ్యూటీకి టైం అవుతుంది అంటూ అడుగుతుంటే అనన్య పైకి లేవలేక ఇంకా తప్పదన్నట్లు పృథ్వీకి చెయ్యి ఇచ్చింది. మొట్టమొదటిసారి ఒక మగ స్పర్శ తగలడం వల్ల తనలో కలిగిన ఫీలింగ్ చాలా కొత్తగా అనిపించింది. అనన్య చెయ్యి అందుకున్న పృథ్వీ ఫీలింగ్ కూడా అలాగే ఉంది. పృథ్వీ చెయ్యి పట్టుకుని పైకి లేస్తుంది కానీ బ్యాలెన్స్ తప్పి పడిపోయేంతలో పృథ్వీ అనన్యని పడిపోకుండా పట్టుకుంటాడు. ఆ పట్టుకున్నప్పుడు ఒక చెయ్యి అనుకోకుండా అనన్య నడుము మీద పడింది. ఒళ్ళు జల్లుమంది అనన్యకి. ముట్టుకుంటే కందిపోయేంత సున్నితంగా లేతగా ఉన్న అమ్మాయి ఒళ్ళు తగిలేసరికి పృథ్వీకి కూడా అలాగే ఉంది. అనన్య ఒక రకమైన ట్రాన్స్లో ఉండిపోయి అలాగే పృథ్వీని చూస్తూ ఉండిపోతుంది. పృథ్వీ కూడా అనన్య మొహంలోకి చూస్తూ ఉండగా పృథ్వీ ఫోన్ మోగుతుంది. ఆ దెబ్బకి వారిద్దరూ దూరంగా జరిగి నిలబడ్డారు. పృథ్వీ కాల్ మాట్లాడి సరే నేను వెళ్తాను, జాగ్రత్త, ఆ చేతికి ఆయింట్మెంట్ రాసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు గుర్తొచ్చింది అనన్యకి వాళ్ళిద్దరూ ఉన్నది రోడ్డు మీద అని. తర్వాత చుట్టూ చూసింది. కొంతమంది గమనిస్తున్నట్లు అనిపించి సిగ్గుపడుతూ త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. నిన్నటి నుండి పడిన టెన్షన్ అంతా పృథ్వీ పరిచయంతో ఎగిరిపోయింది అనుకుంటూ నవ్వుకుంటుంది. పృథ్వీ పొజిషన్ కూడా అలాగే ఉంది. ఇన్ని రోజులు తల్లి పెళ్లి చేసుకోమని గొడవ పెడుతుంటే మనసుకు నచ్చిన అమ్మాయి దొరక్క ఆ టాపిక్ వచ్చినప్పుడు స్కిప్ చేసేసాడు. కానీ ఈరోజు అనన్యతో జరిగిన ఈ చిన్న పరిచయం తనలో ఎంత మార్పు తెచ్చింది. పెళ్లి చేసుకుంటే తననే చేసుకోవాలి అనుకున్నాడు పృథ్వీ. అలా అనుకున్నాడో లేదో తన పెదవులపైకి స్మైల్ వచ్చేసింది. మిర్రర్లో చూసుకుంటే తన ఫేస్ తనకే కొత్తగా కనిపిస్తుంది. పృథ్వీకి తల్లి భాను, తండ్రి గంగాధర్, ఒక చెల్లి దివ్య ఉన్నారు. పృథ్వీ తండ్రి బిజినెస్ చేస్తున్నారు. చెల్లి బీటెక్ చేస్తుంది. ఆస్తి కూడా బాగానే ఉంది. ఇంట్లో అందరూ కూడా ఫ్రెండ్స్ లాగే ఉంటారు. అలా నవ్వుకుంటూనే స్టేషన్కి వచ్చాడు పృథ్వీ. ఎప్పుడూ సీరియస్గా గంభీరంగా ఉండే పృథ్వీ ఈ రోజు ఇలా నవ్వుతూ రావడం చూసి స్టేషన్లో అంతా ఆశ్చర్యపోయారు. హరి అయితే అసలు నమ్మలేకపోయాడు. వెంటనే దగ్గరికి వెళ్ళి, సార్ ఈరోజు ఏమైనా స్పెషల్ డేనా? మీ ఫేసు రంగోలీ ముగ్గులా వెలిగిపోతుంది అనేసరికి అనన్య గుర్తొచ్చి మళ్ళీ ఫేస్ పైకి స్మైల్ వచ్చింది. మీరింత నవ్వుతూ ఉన్నారంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉంటుంది సార్ అన్నాడు హరి మరి కాస్త చనువుతో. ఆ తర్వాత పృథ్వీ మామూలుగా మారి పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చిందా? అబ్బాయి తరపు వాళ్ళు ఎవరైనా వచ్చారా అన్నాడు. లేదు సార్, ఇంకా వన్ అవర్ పడుతుందంట, అతని కోసం ఇంకా ఎవరు రాలేదు అని చెప్పి హరి తన పనిలో పడ్డాడు. పృథ్వీకి మాత్రం అనన్య మాటిమాటికి గుర్తొస్తుంది. ఏం చేస్తుందో నా బ్యూటీ అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటున్న పృథ్వీని చూసి డౌట్ లేదు, ఏదో ఉంది అనుకుంటాడు హరి నవ్వుకుంటూ. కాసేపటికి చనిపోయిన అబ్బాయి పేరెంట్స్ స్టేషన్కి వచ్చారు. సార్, మా అబ్బాయి చనిపోయాడంటున్నారు, నిజమా? బాడీ ఎక్కడుంది? ప్లీజ్ చివరి చూపైనా దక్కనివ్వండి అంటూ ఆ తల్లిదండ్రులు ఏడుస్తుంటే పృథ్వీకి అక్కడున్న వాళ్ళందరికీ చాలా బాధగా అనిపించింది. పోస్ట్ మార్టంకి వెళ్ళింది బాడీ అని చెప్పారు. Thank you for watching.